Dating apps ban చేయాలని Jana Jagarana Samithi డిమాండ్ చేసింది. విశాఖ శివాజీపాలెంలోని ప్రెసిడెన్సీ డిగ్రీ కాలేజ్ వద్ద మౌన ప్రదర్శన చేపట్టి ప్లకార్డులు ప్రదర్శించింది. మహిళలపై అఘాయిత్యాలు ప్రోత్సహించేలా యాప్లు ఉన్నాయన్నారు. యాప్ నిర్వాహకులు కోట్లాది రూపాయలు దండుకోవడాన్ని Jana Jagarana Samithi తీవ్రంగా వ్యతిరేకిస్తుందని ఆ సంస్థ రాష్ట్ర కన్వీనర్ SLN Vasu అన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా విశాఖ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
నిషేధించాలని చెప్పేసి కూడా విశాఖలో Jana Jagarana Samithi మౌన ప్రదర్శన చేపడుతున్నారు విద్యార్థులతో పాటు. సర్వ సమాజాన్ని బట్టు పట్టిస్తున్న ప్రథమంగా యువత చెడిపోవడానికి కీలకం అవుతున్నాయి. ఏదైతే ఈ డేటింగ్ యాప్ తక్షణమే కేంద్ర ప్రభుత్వం చొరవ చూపించి దాన్ని నిషేధించాలని చెప్పి కూడా విశాఖలో Jana Jagarana Samithi సంఘాలు అయితే నాయకులు అయితే దాన్ని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు దానికి సంబంధించిన అధ్యక్షుడు వాసు గారు ఉన్నారు. సార్ చెప్పండి, అది ప్రథమంగా ఏదైతే డేటింగ్ యాప్ వల్ల చాలా మంది యువత చెడిపోతున్న ఈ తరుణంలో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చొరవ చూపించాలి, ఏ విధంగా దాన్ని బ్యాన్ చేయాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ డేటింగ్ యాప్లు పూర్తిగా నిషేధించే విధంగా చట్టం తీసుకురావాలని Jana Jagarana Samithi ఈరోజు మౌన ప్రదర్శన చేపట్టింది. మహిళలపైన దాడులు జరగడానికి ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. ఫ్రెండ్షిప్ పేరుతోటి ఈ డేటింగ్ యాప్ నిర్వాహకులు మహిళల మానాలను ఎర్రగా వేసి కోట్లాది రూపాయలు దండుకోవడాన్ని Jana Jagarana Samithi తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అంతేకాకుండా ఇటువంటి ఆన్లైన్ వ్యభిచారం భారతీయ సంస్కృతిని సర్వనాశనం చేస్తుంది. అనేక హిందూ సంఘాలు లవర్స్ డేను పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తారు, కానీ డేటింగ్ యాప్లను ఎందుకు వ్యతిరేకించడం లేదో అర్థం కావడం లేదు. కాబట్టి మంత్రి లోకేష్ గారు స్పందించి IT శాఖ మంత్రిగా ఈ డేటింగ్ యాప్లను పూర్తిగా నిషేధించే విధంగా ప్రస్తుతం ఆయన ఢిల్లీలో ఉన్నారు కాబట్టి ప్రధాని నరేంద్ర మోడీ గారికి విన్నవించాలని Jana Jagarana Samithi డిమాండ్ చేస్తుంది. ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే డేటింగ్ యాప్ల నిషేధ చట్టం తీసుకురావాలని Jana Jagarana Samithi కోరుతుంది.
ఇదే బెట్టింగ్ యాప్ వల్ల చాలా మంది యువత పాడైపోతుంది, దాన్ని బెట్టింగ్ యాప్ నిషేధించాలని చెప్పి సెలబ్రిటీలు కూడా ముందు రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో డేటింగ్ యాప్స్ వల్ల కూడా యువత పెడదోమ పెడుతున్నారు ఆన్లైన్ వెబ్సైట్ పేరిట. దీన్ని ఏ విధంగా నిషేధించాలి, ఏ విధంగా దీనిపై అవేర్నెస్ కల్పించాలని కోరుకుంటున్నాను?
సిచ్యువేషన్స్ మనం చూస్తున్నామండి. ఆడవాళ్ళ మీద న్యాయాలు జరుగుతున్నాయి చాలా వరకు. ఈ యాప్స్ ఏంటంటే వీటిలన్నింటినీ ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఆడవాళ్ళ మీద ఇంకా ఇలాంటి చర్యలు చేయాల్సి భాగంగా ఇది ఎవరైతే సోషల్ మీడియా ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వం ఉందో ఈ యాప్స్ని వెంటనే ఇలాంటివి ఎంకరేజ్ చేయకుండా తక్షణమే బ్యాన్ చేయాలని Jana Jagarana Samithi తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా లోకేష్ గారు ఈ సభలో తక్షణమే ఈ యాప్స్ని ఖండించి మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యాప్స్ని మళ్ళీ మళ్ళీ ఇంకోసారి యాప్స్ మళ్ళీ రాకుండా కూడా చేయాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువగా డెవలప్ అవుతున్న తరుణంలో ఈ ప్లాట్ఫామ్గా చేసుకుంటూ ఇట్లాంటి యాప్స్ క్రియేట్ చేస్తూ అసభ్యకరమైన ఈ విధంగా బిజినెస్ చేసేందుకు లేకపోతే యువతను ఆకర్షించేందుకు ఇట్లాంటి యాప్స్ పుట్టుకొస్తున్నాయి. దీన్ని ఏ విధంగా నిషేధించాలి, దీనివల్ల యువత చాలా మంది చెడిపోతున్న అంశం. సో దీన్ని ఏ విధంగా నిషేధించాలి, యాప్స్ ఏ విధంగా డిలీట్ చేయాలని కోరుకుంటున్నాను?
ఇది ప్రెజెంట్ అయితే ఈ డేటింగ్ యాప్స్ అనేది చాలామంది యూజ్ చేస్తున్నారు. దీనికి ప్రెజెంట్ ఏంటంటే ఎక్కువ మంది యూట్యూబర్స్, సెలబ్రిటీస్ దీని ప్రమోషన్స్ చేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు తెలియని పర్సన్ కూడా తెలుస్తుంది యాప్స్ కోసం. ఇది మనం కూడా యూజ్ చేయొచ్చు కదా, మనం ఎందుకు యూజ్ చేయకూడదు అని చెప్పి వాళ్ళు కూడా డౌన్లోడ్ చేసి యూజ్ చేస్తున్నారు. సో ఏంటంటే ఒక అమ్మాయి మీద ఏదైనా జరిగితే యూట్యూబర్స్ కానీ లేకపోతే సెలబ్రిటీస్ కానీ రియాక్ట్ అవ్వరు. కానీ ఇలాంటి యాప్స్ కోసం ఎందుకు ప్రమోషన్స్ చేయడము? యూజ్ అయిన యాప్ అయితే పర్లేదు, కానీ దీనివల్ల మనకి ఎలాంటి యూజ్ లేదు. మన మీదే ఇలాంటి యాప్స్ ప్రభావం అవుతున్నాయి. ఎందుకంటే ఇది అసలు మన కల్చర్ కాదు. ఎందుకంటే ఇది అదర్ కంట్రీస్లో ఉండే కల్చర్. ఆ కల్చర్ని ఇక్కడ తీసుకొచ్చి ఎందుకు చేస్తున్నారో తెలీదు. గవర్నమెంట్ ఏంటంటే ఇలాంటి యాప్స్కి అనేది పర్మిషన్ ఇవ్వకూడదు. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఈ యాప్స్ అనేవి ఉన్నాయి కాబట్టి దీన్ని వెంటనే బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాను.
ఏదైతే విదేశాల్లో పాశ్చాత్య దేశాల్లో ఉండే ఇట్లాంటి డేటింగ్ యాప్స్ ఇప్పుడు మన భారతీయ సంస్కృతికి వ్యతిరేకంగా ఇట్లాంటి పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. వెంటనే కేంద్ర ప్రభుత్వం చొరవ చూపించి, రాష్ట్ర ప్రభుత్వం కూడా IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా చొరవ చూపించి తక్షణమే ఇట్లాంటి యాప్స్ను పూర్తి స్థాయిలో నిషేధించి యాప్స్ కూడా ప్లే స్టోర్ నుంచి యాప్కి సంబంధించిన ఐఫోన్ సంబంధించిన ఆ స్టోర్ నుంచి కూడా పూర్తిగా తొలగించాలి. బెట్టింగ్స్ యాప్స్ని ఏ విధంగా ప్రమోట్ చేస్తూ యువత చాలా మంది సెలబ్రిటీలు మోజులో పడిపోయి ఏ విధంగా జీవితం నాశనం చేసుకుంటున్నారో అదే తరహాలో ఈ డేటింగ్ యాప్స్ కూడా సెలబ్రిటీలు ప్రమోట్ చేయడం ద్వారా చాలా మంది యువకులు దాన్ని డౌన్లోడ్ చేసుకుంటూ ఇతర దేశాల్లో ఉండే ఇట్లాంటి అసభ్యకరమైన ప్రవర్తన కలిగి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నప్పుడు ఇట్లాంటి యాప్స్ మన దేశానికి మన సంస్కృతికి విరుద్ధం కాబట్టి తక్షణమే అందరూ స్పందించాలి, దాన్ని తక్షణమే తొలగించాలని చెప్పేసి కూడా విద్యార్థులు విశాఖలో కోరుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.